గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాటి దినపత్రిక. అబ్బురం గగనతల విన్యాసం, ప్రజాపాలన విజయోత్సవాల్లో ఆకట్టుకున్న ఏరోబ ఏరోబాటిక్ షో, కిక్కిరిసిన హుస్సేన్ సాగర్ పరిసరాలు, ఎయిర్ షోను వీక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కేశవరావు, పొంగులేటి తదితరులు. ఇంకా ప్రజాపాలన విజయోత్సవాల్లో ఆకట్టుకున్న ఏరోబో ఏరోబాటిక్ షో, కిక్కిరిసిన హుస్సేన్ సాగర్ పరిసరాలు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఎయిర్ షోను పరి వీక్షిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. వివిధ మంత్రులు కూడా ఈ షోలో పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది గడుసు ఏర్పడి సంవత్సరం గడుస్తున్న కారణంగా ఇక కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవ సంబరాలు నెల ఏర్పాటు చేసుకుంది. ఇక ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా ఈ విధంగా ట్యాంక్ బండ్ పరిసరాల్లో, హుస్సేన్ సాగర్ పరిసరాల్లో ఈ విధంగా ఎయిర్ ఏరోబాటిక్ షో నిర్వహించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అందులో భాగంగా ఈ విధంగా దాన్ని ఆ కార్యక్రమంలో పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి, వివిధ మంత్రులు. మీ సేవ యాప్ను ప్రారంభిస్తున్న మంత్రి శ్రీధర్బాబు. చిత్రంలో భవేష్ మిశ్రా, మల్సూర్, రవికిరణ్, నిర్మలా జగ్గారెడ్డి, జయేష్ రంజన్, విష్ణువర్ధన్ రెడ్డి. మీ సేవ యాప్ను ప్రారంభిస్తారు. అంటే యాప్ ద్వారా మీ సేవని మనం వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పటి వరకు ఇప్పుడు మనం మీ సేవకి వెళ్ళి అందులో మనకి ఏదైతే కావాలో అక్కడ చేయించుకునేది ఫోన్లోనే మనం చేసుకునే అవకాశం ఉన్నట్టుగా మీ సేవ యాప్ను విడుదల చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు మంత్రి శ్రీధర్బాబు. చిత్రంలో భవేష్ మిశ్రా, మల్సూర్, రవికిరణ్, నిర్మలా జగ్గారెడ్డి, జయేష్ రంజన్, విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొన్నట్టుగా చూడొచ్చు. నాలుగు సంస్థలు ఏడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లు, ఐదు వేల రెండు వందల మందికి ఉపాధి కల్పించేలా పెట్టుబడుల ఒప్పందాలు. తొలి విడతగా పన్నెండు ఎంఎస్ఎంఈలు, ఎంఎస్ఎంఈ పార్కులు, పారిశ్రామికరణతో యువతకు ఉపాధి, అనుమతులు వచ్చిన వెంటనే పల్లెల్లో ఇంటింటికి ఇంటర్నెట్ సేవలు. ప్రజాపాలన విజయోత్సవాల్లో మంత్రి శ్రీధర్బాబు. విధంగా ప్రజాపాలన విజయోత్సవాల్లో మంత్రి శ్రీధర్బాబు ఈ విధంగా తెలియజేసినట్టుగా చూడొచ్చు. తొలి విడతగా పన్నెండు ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తారంట. పారిశ్రామికీకరణతో యువతకు ఉపాధి, అనుమతులు వచ్చిన వెంటనే పల్లెల్లో ఇంటింటికి ఇంటర్నెట్ సేవలు. ఈ విధంగా ఇంటింటికి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇంటర్నెట్ సేవలు అందించే విధంగా కార్యక్రమాలు చేపడతామన్నట్టుగా మంత్రి శ్రీధర్బాబు తెలియజేస్తారు. ఈ విధంగా ఇంటర్నెట్కు ఇక్కడ కనెక్షన్కి మూడు వందల రూపాయలు ప్రతి నెల ఛార్జ్ విధించే విధంగా ఈ విధంగా ఇంటింటికి ఇంటర్నెట్ అందించే సౌ సౌకర్యాన్ని తీసుకొచ్చే విధంగా చేపడతా కార్యక్రమాలు చేపడతామన్నట్టుగా తెలియజేశారు. పారిశ్రామీకరణతో యువతకు ఉపాధి కూడా కల్పిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. తెలంగాణను పెట్టుబడులకు స్వర్గధామంగా దేశంలోనే అగ్రమా అగ్రగామిగా తీర్చిదిద్దుతామని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు వెల్లడించారు. పెట్టుబడులతో యువతకు ఉపాధి కల్పించి తెలంగాణ హైదరాబాద్ బ్రాండ్ను మరింత పెంచుతామన్నారు. పారిశ్రామిక పెట్టుబడుల ప్రతిపాదనలకు వేగంగా అనుమతులు జారీ చేస్తున్నట్లు వివరించారు. తెలంగాణ ప్రగతిని నిలువరించాలని చాలామంది విష ప్రచారం చేసినా గత ప్రభుత్వం చేయలేని అభివృద్ధిని ఏడాదిలో ప్రజాప్రభుత్వం చేసి చూపించిందన్నారు.
ఈ విధంగా తెలంగాణలో పెట్టుబడులకు స్వర్గధామంగా దేశంలోనే దేశంలోనే అగ్రగామిగా రాష్ట్రానికి తీసుకొస్తున్న పరిశ్రమల తీర్చి దేశంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దుదాం తెలంగాణ రాష్ట్రాన్ని అన్నట్టుగా మంత్రి శ్రీధర్బాబు తెలియజేస్తారు. ఈ విధంగా ఎక్కడా లేని పెట్టుబడులు మన తెలంగాణ రాష్ట్రంలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు వివిధ పరిశ్రమలు అన్నట్టుగా చెప్పుకొస్తారు శ్రీ శ్రీధర్బాబు. గత ప్రభుత్వాలు చేయలేని పనిని మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అన్నట్టుగా చెప్పుకొచ్చారు మంత్రి శ్రీధర్బాబు. త్వరలోనే కొత్త ఆర్ఓఆర్ చట్టం సిద్ధమవుతున్న ధరణి పోర్టల్ యాప్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. త్వరలోనే కొత్త ఆర్ఓఆర్ చట్టం తీసుకొస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎప్పటి నుంచో చెప్పుకొస్తారు. దానివల్ల భూ సమస్యలు పరిష్కారం అయితే అవుతాయి అన్నట్టుగా ఆయన తెలియజేస్తారు చాలా రోజుల నుంచి. సిద్ధమవుతున్న ధరణి పోర్టల్ యాప్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గురుకులాలపై కేసీఆర్కు నివేదిక అందజేస్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చిత్రంలో గెల్లు శ్రీనివాస్ యాదవ్, ఎర్రోళ్ల శ్రీనివాస్, ఆంజనేయులు గౌడ్, వాసుదేవ రెడ్డి. తన గురుకులాల సమస్యల గురించి విధంగా సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ను కలిసి ఈ విధంగా బీఆర్ఎస్ నేతలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, శ్రీనివాస్ ఎర్ర శ్రీనివాస్, ఎర్రోళ్ల శ్రీనివాస్, గెల్లు శ్రీనివాస్ యాదవ్, ఆంజనేయులు గౌడ్, వాసుదేవరెడ్డిలు గురుకులాలకు సంబంధించిన నివేదిక అందజేసినట్టుగా చూసుకోవచ్చు. వాటి సమస్యలు ఈ విధంగా ఎదుర్కొంటున్న విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి నివేదిక అందజేసినట్టుగా చూడొచ్చు కేసీఆర్కి బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ పాలన అస్తవ్యస్తం, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు మూర్ఖత్వం, ప్రజా వ్యతిరేక విధానాలపై అసెంబ్లీలో నిలదీయాలి. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు భారస అధినేత కేసీఆర్ అధినేత కేసీఆర్ దిశానిర్దేశం, ఫిబ్రవరిలో బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయం. విధంగా కేసీఆర్ ఈ విధంగా మాట్లాడుతూ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ నేతలతోటి కా సమావేశం ఏర్పాటు చేసి ఈ విధంగా ముఖ్యంగా ఇప్పుడు ప్రజా పాలన దినోత్సవం జరుపుకుంటున్న కాంగ్రెస్ పాలనపై ఈ విధంగా ఆయన మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా బి కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టాలి సభలో, అసెంబ్లీలో అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేసినట్టుగా చూడొచ్చు మాజీ సీఎం కేసీఆర్. అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తగినంత సమయం ఇచ్చామని, ప్రభుత్వ అసమర్థత వల్ల పాలన అస్తవ్యస్తంగా మారిందని భారస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పాలనపై ప్రజలు విసుగు చెందారని, ఎక్కడికక్కడ తిరుగుబడుతున్నారని చెప్పారు. సోమవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆదివారం ఎర్రవెల్లిలోని తన నివాసంలో పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కేసీఆర్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ విధంగా సోమవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్న సందర్భంగా ఈ విధంగా ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఏ అంశాలపై ప్రభుత్వాన్ని ఎండగట్టాలి, ఈ విధంగా ప్రశ్నించాలన్న దానిపై ఈ విధంగా ముఖ్యంగా తెలియ చర్చించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం ఈ విధంగా ప్రభుత్వం వైఫల్యం, మూర్ఖత్వం అన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వాలు చేయాల్సిన పని అది అన్నట్టుగా కూడా ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడగా చూడొచ్చు సీఎం మాజీ సీఎం కేసీఆర్.
L I C life insurance of కార్పొ Life Insurance Corporation of India పురోగామిక నారీ శక్తి వికసిత భారతదేశం బీమా సఖి పథకం శ్రీ నరేంద్ర మోడీ గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా శుభారంభం. తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల నుంచి sector thirteen by seventeen H S V P ground, Panipat, Haryana. మూడు సంవత్సరాల్లో రెండు లక్షల మంది మహిళలకు ఈ పథకం క్రింద స్వావలంబన కల్పించాలన్నది లక్ష్యం. మూడు సంవత్సరాలకు స్టైఫండరీ స్కీమ్, అతి తక్కువ విద్యార్హతలు పదవ తరగతి విస్తీర్ణం, అతి తక్కువ ప్రవేశ వయస్సు దరఖాస్తు చేసే సమయంలో పద్దెనిమిది సంవత్సరాలు. స్టైఫండరీ వ్యవధి తర్వాత నియమానుసారం ఏజెన్సీ కొనసాగుతుంది. నియమం ప్రకారం కమిషన్తో షరతులకు లోబడి ఎల్ఐసి తన ఏజెన్సీ యొక్క కెరియర్ అవసరాలకు కూడా తీర్చి తీర్చుతుంది. నిర్దిష్ట ప్రామాణికతను సాధించడంపై ఆధారపడి ఉండే స్టై స్టైఫండరీ పథకం బీమా సఖి పథకంతో అనుసంధానమై ఉండేందుకు మరియు సమాచారం కోసం దగ్గరలో ఉన్న ఎల్ఐసి శాఖను సంప్రదించండి లేదా W W dot L I C India dot in సందర్శించండి. డీడీ న్యూస్లో కార్యక్రమం యొక్క లైవ్ ప్రసారాలను చూడండి. మమ్మల్ని ఫాలో అవ్వండి అని ఈ విధంగా Facebook, YouTube, Twitter, Instagram in L I C India for ever I R D A I రి register number five one two. విధంగా ఎల్ఐసి బీమా సఖి పథకం శ్రీ నరేంద్ర మోడీ గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ప్రా శుభారంభం చేస్తున్నట్టుగా చూడొచ్చు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి sector thirteen by seventeen H S V P ground, Panipat, Haryana. ఇక్కడ విధంగా మూడు మూడు లక్ష సంవత్సరాల్లో రెండు లక్షల మంది మహిళలకు ఈ పథకం కింద స్వావలంబన కల్పించాలన్నది లక్ష్యం కింద ఈ పథకాన్ని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రారంభం చేస్తున్నట్టుగా ఎల్ఐసి తెలియజేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.